అప్కమింగ్ ఎపిసోడ్లో కార్లో శివరాంని ఎరగవరంలో ఉన్న నాటు వైద్యశాలకి తీసుకొని వెళ్తూ ఉంటారు. రామలక్ష్మి ఫోన్ చేసి వాళ్ళ బాబాయ్ని అడుగుతూ ఉంటుంది. బాబాయ్ బాబాయ్ రామ్ అదేమో నాన్న బ్రతకరు, సీరియస్ కండిషన్లో ఉన్నారని చెప్పి అంటుంది. ఏంటి బాబాయ్ అని చెప్పి అడిగేసరికి, అవునమ్మా డాక్టర్స్ దగ్గర తీసుకొని వెళ్తే ఇక మా చేతిలో ఏం లేదని చెప్పేశారు, అందుకే చివరి ప్రయత్నంగా ఎరగవరంలో ఉన్న స్వామీజీ ఆశ్రమానికి తీసుకుని వెళ్తున్నా, అక్కడ పాము కాటికి చికిత్స చేస్తారంట అని చెప్పి అడిగే అనేసరికి, లేదు నాన్నకి ఏం కాదు, నాన్న బాగానే ఉంటారు అని చెప్పి రామలక్ష్మి అంటుంటే, ఇప్పుడు ఏం చెప్పలేమమ్మా, ఏదో ఏదేమైనా సరే అక్కడికి వెళ్ళడానికే తెలుస్తుంది, తర్వాత మాట్లాడతా అని చెప్పి ఇక శివరామ్ ఏమో ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఏమైందని చెప్పి రామలక్ష్మిని గోదావరి సుందరమ్మ వీళ్ళందరూ అడిగేసరికి, నాన్న చావు బ్రతుకులో ఉన్నారంటే డాక్టర్స్ నాన్నని కాపాడలేరు అని చెప్పేశారంట, స్వామీజీ దగ్గర తీసుకుని వెళ్తున్నారంట, నేను నాన్న చూడడానికి ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పి రామలక్ష్మి రామలక్ష్మి అనేసరికి, ఎలా వెళ్తావని అని చెప్పి పద్మ అడుగుతుంటే, నాన్న స్వామీజీ ఆశ్రమంలో ఉన్నారంట, నాన్న అక్కడ ఉంటే నేను ఇలా ఇక్కడ ఎలా ఉంటాను, నాన్న అక్కడ చావు బతుకులో ఉన్నా నేను కూడా అక్కడికి వెళ్తా అని చెప్పి రామలక్ష్మి అంటుంటే, మేము మాత్రం ఇక్కడ ఉండి ఏం చేస్తాం, మేము కూడా వస్తాం అని చెప్పి రామలక్ష్మితో పద్దు, పార్వతి అండ్ చారు, ఆ ముసలావిడ వాళ్ళు అందరూ కూడా ఇక ఆశ్రమానికి వెళ్తారు. రఘురామ్ని తీసుకొని శివరామ్ అక్కడికి వెళ్ళి స్వామీజీతో, మా అన్నకి పాము కరిచింది, మీరే చికిత్స చేస్తారని మీ మీద నమ్మకంతో ఇక్కడ తీసుకొచ్చామని చెప్పగానే త్వరగా అతన్ని తీసుకుని రండి అని చెప్పి స్వామీజీ అంటారు. ఇక నా మీద నమ్మకంతో మీరు ఇక్కడ తీసుకొచ్చారు బా కాబట్టి అని చెప్పి రఘురామ్ని చెక్ చేస్తూ, ఆల్రెడీ పాము కాటేసి చాలా సమయం అయినట్టుంది, పరిస్థితి చేజారిపోయినట్టుంది, ఇక మా చేతుల్లో ఏం లేదు, నా మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ తీసుకొని వచ్చారు కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను, ఇక మిగిలింది ఆ దేవుడి దయ అని చెప్పి అంటూ ఉంటే, అలా కాదు స్వామి, మీ మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ తీసుకొని వచ్చాను, దయచేసి ఆయన కాపాడి నాకు ప్రతిభిక్ష పెట్టండి అని చెప్పి జానకి అంటూ ఉంటే, అమ్మా నేను చెప్పాల్సింది నేను చెప్పాను, ఇక అంతా పైవాడి దయ, నేను అలానే నా ప్రయత్నం నేను చేయను అని అన్ను, నా ప్రయత్నం నేను చేస్తాను, ఇక భగవంతుని కోరుకోండి, ఇతనికి ఏం కాకూడదని చెప్పి స్వామీజీ అనడంతో ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. సుందరమేమో మహారాజులా తిరిగేటోడు ఇలా ఉలుకు పలుకు లేకుండా పనులను చూసి చాలా బాధేస్తుంది. అయినా దేవుడు దేవుడు అని చెప్పి జనాలందరూ పొగే పొగిడేవారు, అలాంటి దేవుడికి ఎంత ఎంతటి కష్టం వచ్చిందా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే, చివరి ప్రయత్నంగా అన్నయ్యని ఇక్కడ తీసుకుని వచ్చాము, ఎక్కడైనా అన్నయ్య అన్నయ్యకి నయమైతే బాగుందని చెప్పి శివరామ్ అంటూ ఉంటే, శ్రీను ఏమో మామయ్యకి ఏం కాదని చెప్పి అంటూ ఉంటాడు. ఆద్య ఏమో మామయ్య నాకు ప్రమాదం జరగకూడదనే కదా మృత్యుంజయ హోమం జరిపించారు, హోమం మధ్యలో ఎక్కడ ఆగిపోతే నాకు ఏమవుతుందని భయంతో కదా పాము కాటేసినా సరే ఎవరికి చెప్పకుండా అలానే బాధని భరించారు, ఇప్పుడు నా వల్ల కదా చావు బ్రతుకులో ఉన్నాడంటూ ఆద్య కూడా బాధపడుతూ ఉంటే, ఇక జానకి ఏమో నా దేవుని కాపాడమని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అంటూ అక్కడి నుంచి ఆవేశంగా వెళ్తూ ఉంటే జానకితోనే అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత శ్రీను ఏడుస్తూ ఉంటే ఆద్య అక్కడికి వెళ్ళి, ఏంటి శ్రీను నువ్వు ఏడుస్తున్నావు, నాకు ధైర్యం చెప్పాలి కానీ అని చెప్పి అనేసరికి, మన ధైర్యం అక్కడ చావు బ్రతుకుల్లో ఉంటే నేను ఇక్కడ ధైర్యంగా ఎలా ఉండగలను ఆద్య, నీకు తెలియదు, పేరుకి మాత్రమే పెదనాన్న అని పిలుస్తాను, కానీ అతను నాకు కన్న తండ్రి కన్నా ఎక్కువ, చిన్నప్పుడు మా నాన్న వాళ్ళతో కన్నా ఆయనతోనే ఎక్కువగా పెరిగాను, అతని భుజాలని ఉయ్యాలుగా మార్చి నన్ను ఎంతో ప్రేమగా పెంచాడు. అలాంటి మామయ్య ఈ సిచ్యువేషన్లో ఉండడం నేను చూసి భరించలేకపోతున్నాను. డాక్టర్స్ ఏమో పరిస్థితి చేజారిపోయిందన్నారు, ఈ స్వామీజీ కూడా బ్రతకడం కష్టం అంటున్నారు. ఇప్పుడు ఎప్పుడు ఏ క్షణం ఎలాంటి వార్త వినాల్సి వస్తుందని చెప్పి నాకు చాలా భయంగా ఉంది ఆద్య అంటూ ఇక శ్రీను ఏమో ఆద్యని హక్ చేసుకుంటాడు. ఇక జా ఇక ఆద్య ఏమో శ్రీను ఏం బాధపడకు, పెదనాన్నకి ఏం కాదని చెప్పి ఆద్య ఓదారుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి అక్కడికి పద్దు, పార్వతి, చారు వాళ్ళు వస్తారు. ఇక శ్రీను ఆద్యని హక్ చేసుకోవడం చూసి ఆ చారు ఆవేశంగా, పెళ్ళై ఇన్ని రోజులైంది కానీ ఏ రోజు ప్రేమగా పక్కన కూడా వచ్చి నిల్చోలేదు, అలాంటిది ఆద్యని హక్ చేసుకుంటావా అంటూ శ్రీను దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే పద్దు ఏమో ఆపుతుంది. ఎందుకు అలా ఆపారని చెప్పి అడిగేసరికి ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావని అంటూ ఉంటే ఏం చేస్తాను వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు మీరు చూశారు కదా అని చెప్పి చారు అంటూ ఉంటే ఆ వాడు అసలే వాళ్ళ మామయ్య మామయ్య ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పి బాధలో ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళి నువ్వు ఏ చే నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాలుగు తగిలిస్తాడని చెప్పి పద్మ అంటూ ఉంటే అలానే వాళ్ళిద్దరు చేసేసి చూస్తూ ఊరుకోమంటారా అని చెప్పి చారు అనేసరికి, చూడు చారు, మా మేము చెప్తే ఏదైనా శ్రీను చేస్తాడో లేదో మాకు తెలియదు, కానీ వాళ్ళ మామయ్య చెప్తే ఖచ్చితంగా చేస్తాడు. వాళ్ళ మామయ్య అంటే వాడికి అంత ప్రేమ, అందుకే శ్రీనుకి దగ్గర కావాలంటే నువ్వు మా అన్నయ్యకి దగ్గర కావాలని చెప్పి అన్నాను, ఆయనకి నచ్చినట్టుగా ఉండమని చెప్పాను, కానీ నువ్వు విన్నావా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు ఆయన గారికి నచ్చాలని చెప్పి నీ ఇంటి పైన వంట పని చేయాలంటే అది నా వల్ల కాదని చెప్పి చారు అంటూ ఉంటే మరి అయితే వాడు అలానే ఉంటాడని చెప్పి ఇక పద్మ అంటూ ఉంటుంది. ఇక పార్వతి ఏమో ఇలా నువ్వు ప్రతిసారి బాధపడకుండా ఉండాలంటే మా మా వదిన చెప్పేది వినాలి అని చెప్పి పార్వతి అనేసరికి సరే అయితే చెప్పండి వింటా అని చెప్పి చారు అన్నంతో పెళ్ళైన తర్వాత మొదటిసారి చెప్పు చేస్తా అని అన్నది ఇదే మొదటిసారి అని పద్దు అంటూ ఉంటుంది. ఆ పనులన్నీ చేయడం నా వల్ల కాదు, పూజ కదా చేయమన్నారు చేస్తా అని చెప్పి ఇక చారు అంటూ ఉంటుంది. చూడు మా అన్నయ్య ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, అతను బ్రతకడం కష్టమని చెప్పి అందరూ అంటున్నారు, ఇక అందరం దేవుడి మీద భారం వేసి ఉన్నాం, ఇటువంటి సమయంలో మా అన్నయ్య కోలుకోవాలని చెప్పి నువ్వు ఏవైనా పూజలు చేస్తే మా మామయ్య కోసం చారు ఇంతలా కష్టపడిందా అని చెప్పి శ్రీనుకి నీ మీద ప్రేమ కలగచ్చు, అలాగే చారు నాకు బాగోలేనప్పుడు అంత కష్టపడిందా అని చెప్పి మా అన్నయ్య కూడా నిన్ను దగ్గర తీసుకోవచ్చు, దాంతో నువ్వు శ్రీనుకి దగ్గర అయ్యే అవకాశం వస్తుందని చెప్పి పద్దు అండ్ పార్వతి వాళ్ళు చెప్పేసరికి సరే అయితే పూజే కదా చేస్తాను, ఆ పూజ ఏదో చేసి పెదనానికి దగ్గర అయ్యి శ్రీనుని నా దగ్గర రప్పించుకుంటా అని చెప్పి చారు అనుకుంటుంది. అయితే జానకి పూజ చేస్తానని చెప్పి అన్నది కదా అని చారు అంటూ ఉంటే మా వదిన్ని ఒప్పించి నువ్వే ఈ పూజలో పాల్గొను, అప్పుడు పెదనాన్న మీద ఉన్న ప్రేమను నిరూపించుకుంటా అంటూ ఆ పూజ నువ్వే చేయని చెప్పి పద్దు వాళ్ళు ఐడియా ఇస్తారు. నెక్స్ట్ సీన్లో జానకి వాళ్ళు పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇక జరిగిందంతా చెప్పి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పమని అడిగేసరికి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చారు, కోరిన కోరికలు తీర్చే స్వామి, ఇక్కడ అన్ని పూజల కన్నా కఠినమైన పూజ శూలధారణ పూజ, ఈ పూజ చేయడం చాలా కష్టం అని అంటూ ఉంటే ఎంత కష్టమైనా నేను చేస్తాను పూజ గారు, పూజ ఎలా చేయాలో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదమ్మా, కోనేటిలో స్నానం చేసి వచ్చి స్వామివారి మాల ధరించి ఈ శూలాన్ని నాలుక మీద ఉంచాలని చెప్పి అనేసరికి రామలక్ష్మణులు టెన్షన్ పడుతూ ఉంటే ఆ శూలాన్ని నాలుక మీద ఎలా ఉంచాలో పంతులు గారు అని చెప్పి సుందరమ్మ అడుగుతూ ఉంటే అటుగా ఒక అమ్మాయి శూలధారణ పూజ చేయడం చూసి అది చూపించి అలా చేయమని చెప్పి అంటారు. దాంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. రామలక్ష్మి వద్దమ్మా నువ్వు ఈ పని చేయలేవు, అది చాలా కష్టం, చాలా నొప్పిగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అక్కడ మీ నాన్న చావు బ్రతుకుల్లో ఉంటే ఇది ప్రమాదం అని చెప్పి ఆగిపోమంటావా రామా, మీ నాన్న చావు బ్రతుకుల్లో ఉంటే నేను ఎలా ఎలా ఉండగలను, ఆయన క్షేమంగా ఉండడమే నాకు కావాలి, ఆయన బ్రతకడం కోసం నేను ఏమైనా చేస్తా అని చెప్పి జానకి అంటుంది. ఇక అలా అయితే కోనేటిలో స్నానం చేసి వచ్చి ఆ శూలధారణ ధరించి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి పూజారి గారు అనేసరికి లేదమ్మా వద్దమ్మా నువ్వు ఆ పని చేయొద్దు, చాలా కష్టంగా ఉంటుందని చెప్పి రామ వాళ్ళందరూ కూడా నచ్చ చెప్పడానికి జానకికి చెప్తూ ఉంటే లేదు ఆయన బ్రతక ఏ కష్టం కూడా నాకు ఎక్కువ కాదు, ఆయన కన్నా నా నాకు నేను ఎక్కువ కాదు, ఆయన లేని కష్టం కన్నా ఈ కష్టం నాకేమీ ఎక్కువ కాదు, ఈ పూజని నేను చేస్తాను పంతులు గారు అంటూ కోనేటిలో స్నానం చేయడానికి వెళ్తూ ఉంటుంది జానకి. ఇక అందరూ కూడా జానకిని ఆపడానికి ప్రయత్నిస్తారు. జానకి వినకపోయేసరికి ఇక అందరూ కూడా విడివిడిగా వేరే వేరే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి అందరూ కూడా రఘురాంకి ఏం కాకూడదని చెప్పి మొక్కుకుంటూ ఉంటారు. ఇక జానకి ఏమో కోనేటి దగ్గరికి వెళ్ళి స్నానాన్ని చేస్తూ ఉంటుంది. మరి రఘురామ్ క్షేమంగా కోలుకుంటాడా లేదన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.